ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 24th July 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనము ఈలాగు రాయబడింది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, ఇవాళ చాలా ప్రత్యేకమైనటువంటి దినము నా జీవితంలో. ఒకటి మరి నా తమ్ముడు బర్త్డే ప్రజయ్ కుమార్ చార్ల్స్, అలాగే నాకు ఎంతో ఇష్టమైనటువంటి నా ఆత్మీయ తల్లి సునీత ఆంటీ బర్త్డే కూడా. సో ప్రభునందు మీ ప్రార్థనలో వారిని జ్ఞాపకం చేసుకోండి. మరి వాక్యం వివరణకు వస్తే, మనం ఏ పనైతే దేవుడు మనకు అప్పచెప్పాడో, మనం ఏ పనైతే చేస్తున్నామో దాన్ని నిలకడగా చేయాలి, దాంట్లో స్థిరంగా చేయాలి అని వాక్యం చెప్తుంది. ప్రియమైన వాళ్ళరా, we should have consistency in what we are doing when comes to God. ఒకానొక పెద్ద రాజ్యంలో ఒక రాజు ఒక డిక్రీని ఇచ్చారు, అంటే ఒక ఆదేశాన్ని ఇచ్చారు. ఏంటంటే, ఒక పెద్ద కంటైనర్ పెట్టి ఎవరైతే ఆసక్తి చూపిస్తారో వారు ప్రతిరోజు ఒక నాణ్యాన్ని దాంట్లో వేయాలి. అంటే సంవత్సరంకి 365 కనుక 365 వేయాలి. అలా కనుక వేయాలి అని చెప్పినప్పుడు అందరూ మొట్టమొదటిగా ఇదెందుకు ఇలా చేశారని, కొంతమంది ఏమో ఇలా వేస్తే మనకేమైనా మేలు జరుగుద్దని, కొంతమంది ఏమో చూద్దాంలే అని, ఇలా రకరకాలుగా అనుకున్నారు. అనుకొని మరి ఫస్ట్ డే చాలామంది గుంపులు గుంపులుగా వచ్చారు. వచ్చి ఒక నాణ్యమే కదా రోజుకి వేయటం అనేది కుటుంబ పక్షంగా ఒకటేసేసి వెళ్ళిపోయారు. అలాగా ఒక వారం గడిచింది, నెల గడిచింది, మెల్లగా క్రమేపీ వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోతూ ఉంది. కొంతమంది అనుకుంటున్నారు రేపు రెండేస్తానులే, ఇవాళ ఎందుకులే, ఇవాళ నాకు కుదరట్లేదని కొంతమంది అనుకున్నారు. కొంతమంది ఏమో ఆ పర్లేదు ఇప్పుడు అయిపోతే ఏం కాదులే అని, ఇలాగా they have their own reasons for not doing the work what was assigned to them. అలా చేసుకుంటూ పోతే 6 నెలలు గడిచింది, 8 నెలలు గడిచింది, చివరికి సంవత్సరం గడిపేటప్పటికి 365 గడిచేటప్పటికి ఒకే ఒక్క వ్యక్తి మాత్రము అనుదినము ఆ చెప్పిన పనిని తూచా తప్పకుండా చేస్తున్నాడు. చివరికి వచ్చి తన 365th కాయిన్ని డ్రాప్ చేశాడు. అప్పుడు రాజు అతన్ని పిలిచి చాలా ఘనంగా సత్కరించాడు. సత్కరించడమే కాకుండా అతని రాజగృహానికి తీసుకెళ్లి లోపల ఒక డోర్ను ఓపెన్ చేయమన్నప్పుడు చూస్తే బోల్డ్ అంత బంగారం అనేది ఉంది. ఈ బంగారం అంతా నీదే అని చెప్పాడు. అతను ఆశ్చర్యపోయాడు. అవునా అంటే, అది మాత్రమే కాదు, నా తర్వాత సెకండ్ పొజిషన్కి నిన్ను అధికారిగా నియమిస్తున్నాను అని చెప్పాడు. ఎందుకంటే నీలో నిలకడ అనేది ఉంది, పేషెన్స్ అనేది ఉంది, చెప్పిన మాట తూచా తప్పకుండా చేయటం అనే గుణం అనేది నీలో ఉంది కనుక నిన్ను సత్కరిస్తున్నాను అని రాజు చెప్పాడు. అవును ప్రియమైన వాళ్ళరా, మన రాజు మన దేవుడు ఖచ్చితంగా మనల్ని సత్కరిస్తాడు. We should be consistent in prayer, in Bible reading, in doing God's work. నిలకడగా మనం ఎప్పుడు ఉండి చేయాలి. మీతో ఇంకొక వాక్యాన్ని కూడా పంచుకుంటాను. గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, మనము మేలు చేయుటయందు విసుకక యుందము, మనము అలయక మేలు చేస్తిమని తగిన కాలమున పంట కోతుము. చూసారా ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఖచ్చితంగా తగిన కాలమందున మనకి రివార్డ్ అనేది ఇస్తారు. సో మనము ఏ పని చేస్తున్నా సరే చూడండి, చాలామంది బైబిల్ చదవాలి అని ఆరంభిస్తారు. ఈ సంవత్సరం మొత్తంలో బైబిల్ని ఫినిష్ చేయాలి చదవడం అనుకుంటారు. మొదటి వారం బాగానే జరుగుద్ది, తర్వాత స్లోగా క్రమేపీ వదిలేస్తుంటారు. అలాగున ఉండకూడదు ప్రియమైన వాళ్ళరా. సో అనుదినము దేవునితో కొంత సమయాన్ని మనము గడిపి తీరాల్సిందే. మీరు బైబిలే చదువుతారో, ప్రార్థనలే చేస్తారో, లేదంటే ఒక మంచి వాక్యాన్ని వింటారో, ఏదో ఒకటి చేయండి, కానీ దేవునిలో నిలకడగా ఉండండి. మరి మీ ప్రార్థనా జీవితం ఎలా ఉందనేది ఒక్కసారి పరీక్షించుకోండి. మనమందరము నిలకడగా దేవునిలో స్థిరంగా ఉండాలి అని ఆయన ఆశపడుతున్నాడు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైండునుగాక. ఆమేన్. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed day. God bless all.